అందరికీ నమస్తే అండి. బహుశా దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అరుదైన పొలిటీషియన్, ఒక ప్రత్యేకమైన ఘనత సాధించారు. ఎందుకంటే సిబిఐ కేసులు కానీ లేదా ఇంకా వేరే రకమైన రాష్ట్రంలో పోలీసులు నమోదు చేసిన కేసులు కానీ అనేక మంది పొలిటీషియన్స్ మీద ఉంటాయి. సాధారణంగానే కేసులు నమోదు చేస్తారు. ఈవెన్ సిబిఐ కేసులు, అవినీతి కేసులు కూడా లాలూ ప్రసాద్ గారి మీద ఉన్నాయి, జయలలిత గారి మీద ఉన్నాయి, మమతా బెనర్జీ గారి మీద ఉన్నాయి, వీళ్ళందరి మీద కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకత ఏంటంటే 11 సిబిఐ కేసులు, దాదాపుగా 43,000 కోట్ల అవినీతికి పాల్పడినట్టు సిబిఐ కూడా ఛార్జ్షీట్ వేసింది. 11 కేసుల్లోనూ ఆయనే A1. దాదాపుగా 10 ఏళ్లకు పైగా ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు. తాజాగా సుప్రీంకోర్టుకు సిబిఐ ఒక అఫిడవిట్ ఇచ్చింది. మొన్న డిసెంబర్ 2వ తేదీ సిబిఐకి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా చెప్పింది. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు, ఆ కేసుల్లో ఇప్పుడు వరకు విచారణ దశలో పెండింగ్లో ఉన్న పిటిషన్లు, దాఖలైన డిశ్చార్జ్ పిటిషన్లు, ఆ డిశ్చార్జ్ పిటిషన్ల పరిస్థితి ఇదంతా కూడా మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు సిబిఐకి చెప్పడంతో మొన్న 2వ తేదీన నిన్న సిబిఐ సుప్రీంకోర్టుకు ఒక రిపోర్ట్ ఇచ్చింది. 28 పేజీల అఫిడవిట్ రిపోర్ట్ ఇచ్చింది. అందులో వాళ్ళు పేర్కొన్న అంశాలను చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద 125 పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయంట. ఈ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులకు సంబంధించి 125 పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. అందులో డిశ్చార్జ్ పిటిషన్లే 85కు పైగా ఉన్నాయి. అంటే ఈ 11 కేసుల్లో మాకు సంబంధం లేదు, మా తప్పు లేదు, మమ్మల్ని డిశ్చార్జ్ చేయండి ఈ కేసు నుంచి, ఈ కేసుకు మాకు సంబంధం లేదు, మా ప్రమేయం లేదు, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ఇలా రకరకాల డిశ్చార్జ్ పిటిషన్లు. అంటే ఇప్పుడు ఈ 11 కేసుల్లోనే ఆయన A1 కదా, మరి A2, A3, A4, A6 ఇలా ఉంటారుగా. సో వాళ్ళందరూ కూడా రకరకాల సందర్భాల్లో రకరకాల కోర్టులో డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఉన్నారు కదా. సో అవన్నీ కలుపుకుంటే 125 డిశ్చార్జ్ మొత్తం మీద 125 రకాల పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. అవి హైకోర్టులో ఉన్నాయి, సిబిఐ కోర్టులో ఉన్నాయి, రకరకాల దశల్లో ఉన్నాయి. కాబట్టి టైం పడుతుంది అని సిబిఐ ఉన్నతాధికారులు సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇచ్చారు. మరోవైపు ఈ కేసుల విచారణ కోసం ఇప్పుడు వరకు 861 మంది సాక్షులను విచారించాము, ఇంకా విచారణ కొనసాగుతోంది అని చెప్పుకోవచ్చు. చూసారా ఎంత ఘనత! ఇవన్నీ వందల సంఖ్యలో పిటిషన్లు, వందల సంఖ్యలో సాక్షులు, వేల సంఖ్యలో వాయిదాల మీద వాయిదాలు. అంటే అన్ని కేసుల్లో కలిపి వేల సంఖ్యలో అంటున్నాను. ఒక్కొక్క కేసులో మినిమం యావరేజ్గా 300 నుంచి 350 వాయిదాలు అండి ఒక్కొక్క కేసులో. అటువంటిది 11 కేసులు ఉన్నప్పుడు యావరేజ్గా 300 వాయిదాలు వేసుకున్నా సరే ఎన్ని వాయిదాలు అయినట్టు? వేల సంఖ్యలో వాయిదాలు. దేశంలో ఎవరికైనా ఇంత సాధ్యమవుద్దా?
ఇంత నెట్వర్క్, ఎంత నెట్వర్క్ ఉండాలి దానికి? బెయిల్ కండిషన్లు ఉన్నాయి, స్పష్టంగా బెయిల్ కండిషన్లు ఉన్నాయి. ప్రతి వారం కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు హాజరవ్వాలని. ఆయన కోర్టుకు హాజరవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? హాజరవ్వట్ల. అంటే అన్ని విషయాల్లో ఏ విషయంలో చూసుకున్నా సరే ఇది ఒక రికార్డు, ఇది ఒక అరుదైన ఘనత. ఇంకెవరికి కూడా ఇది సాధ్యం కాదు, ఈ ఫీట్ సాధ్యం కాదు. ఇన్ని కేసులు ఉన్నప్పటికీ అంత ప్రశాంతంగా ఉండడం, కోర్టు వాయిదాలకు హాజరవ్వకుండా ఉండడం, బెయిల్ షరతులు కళ్ళెదురుగా ఉల్లంఘిస్తుండడం, ప్రతి వారం కూడా రకరకాల కారణాలు చెప్పుకుంటుండడం, న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలను వాడుకోవడం, చట్టాలను వాడుకోవడం, చట్టంలో ఉన్న లోపాలను వాడుకోవడం, అలా తెలిస్తేనే ఇదంతా సాధ్యమవుతుంది. అందుకే దేశం మొత్తం మీద రాజకీయ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి గారు లీగల్ ఎక్స్పర్ట్ అంటారు ఒక రకంగా. అంటే న్యాయపరంగా ఆయనకు అన్నీ తెలుసు, ఎందుకంటే ఆయన అనుభవించాడు కాబట్టి. ఇంకా చాలామందికి కొన్ని తెలియచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. కానీ ఆర్థికపరమైన నేరాల్లో లొసుగులు, లోపాలు, ఈ వ్యవహారాలన్నీ ఆయన ప్రత్యక్షంగా అనుభవించారు కాబట్టి, ప్లస్ కేసుల విచారణ కూడా ఎదుర్కొన్నారు కాబట్టి ఆయన ఎక్స్పర్ట్ అయిపోయాడు. స్వీయ అనుభవం కంటే ఇంకా పుస్తకాల్లో చదువుకునే దానికంటే లేదా ల్యాబ్లో ప్రాక్టికల్స్ చేసేదానికంటే స్వీయ అనుభవంలో వచ్చేదే జీవితాంతం గుర్తుంటుంది, వాళ్ళు జీవితానికి ఆపాదించుకోగలరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఇప్పుడు అదే దశలో ఉన్నారు, ఆయనే అనుభవించారు. సో అందుకే ఇన్ని రికార్డులు, ఇంత ఘనత, దేశంలో ఎవ్వరికీ సాధ్యమైనటువంటి అవ్వనటువంటి అరుదైన ఘనత ఆయన సొంతమైందన్నమాట.